నమస్కారం, నా పేరు రంగారావు, నే మాది గుడివాడ. నేను టీవీలో యాడ్ చూసి జేకేఆర్ గారి దగ్గరికి వచ్చాము. గురువు గారు మాకు చాలా సమస్యలకి పరిష్కారం చెప్పారు. మా బాబు మ్యారేజ్ విషయం కూడా వచ్చాము. వచ్చిన తర్వాత నవ శుక్రవారం వ్రతం అనేది చెప్పారు. రెండో వారం చేసేపటికి మా బాబుకు సంబంధం కుదిరింది. తొమ్మిదో వారం వచ్చేపటికి మ్యారేజ్ అయిపోయింది. నాకు నా జాతకం చూసి నాకు యాభైలో షుగర్ వస్తుందని చెప్పారు, వచ్చింది. యాభై రెండులో మోకాల కాడ నుంచి కొంచెం కింద ఫ్రాక్చర్ అన్నారు, జరిగింది. అవన్నీ మరి గురువుగారు కొన్ని కొన్ని మంత్రాలు ఇచ్చి అలా చేయించటం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఫ్యామిలీ మొత్తం కూడా గురువుగారు చెప్పు చేతల్లో ఆయన్ని ఆయన సలహా తీసుకుంది ఏమి పని చెయ్యం. గురువు గారు చెప్పిన దాని ప్రకారం మాకు జరుగుతున్నాయి. అందువల్ల నేను కూడా బోల్డు మందిని తీసుకొచ్చాను, అందరికీ సాటిస్ఫై అయ్యారు.
శివాయ శ్రీమాత్రే నమః. సోమవారం రోజున గనక ఈశ్వరుడికి ఈ నైవేద్యం గనక మీరు పెట్టినట్లయితే మీరు కోరిన కోరికలు తీర్చటం ఖాయం. సహజంగా భోళాశంకరుడు మహాదేవుడు దేవదేవుడైన ఆ పరమేశ్వరుడికి చిమ్మిరి నైవేద్యంగా పెట్టినట్లయితే, అలాగే శివ అష్టోత్తరము కానీ మనకి శివసూత్రములు ఏదైనప్పటికీ కూడా పఠిస్తూ ఆ పరమేశ్వరుని మనసా వాచ కర్మణ మీ కోరికలు చెప్పుకుంటూ సంకల్పం దృఢంగా తీసుకుని ఆ చిమ్మిరిని స్వామివారికి నివేదన చేసిన తర్వాత మీరు స్వీకరిస్తూ ఉన్నట్లయితే, ముఖ్యంగా సోమవారం సోమవారం తప్పకుండా ఈ చిన్న క్రియ గనక మీరు ఆచరించినట్లయితే ఆరోగ్య సిద్ధి, ఐశ్వర్య సిద్ధి కలిగి తీరతాయి అని శివపురాణంలో సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు మనకి ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఎవరు అంటే ఆ భోళాశంకరుడు అని ముందుగా మనం చెప్తూ ఉంటాం. మరి సోమవారం రోజున విభూది ధారణ చేసుకుని చక్కగా ఆ స్వామికి బెల్లము నువ్వులు తొక్కి ఆ చిమ్మిరిని నివేదన చేసి ఆ నివేదన చేసిన ప్రసాదాన్ని మీరు స్వీకరించి మనకు తెలిసిన వారికో మన పక్క వారికో లేక పది మందికి మీరు వితరణ చేసినట్లయితే మరింత మంచి ఫలితం వచ్చి తీరుతుంది. కాబట్టి చాలా చిన్న క్రియ, ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నమ్మకం అన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.